ఓకే,
చాలా ఇబ్బందికరంగా ఉందండి మాకు.
రైట్. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే శ్రావణ్ అండ్ ప్రదీప్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే సహకార ట్యాక్సీ అనేది కేంద్ర ప్రభుత్వం ఈ ఈ ఒక ప్రోగ్రామ్ను తీసుకొస్తా అని చెప్తున్నది, ఈ యాప్ని తీసుకొచ్చి వీరకు వీరందరికీ సహాయం చేస్తానన్నది, దీని మీద మీరు నమ్మశక్యంగా ఉన్నదా, లేకపోతే ఇలాగే గతంలో ప్రభుత్వాల లాగానే వీళ్ళు కూడా కేవలం ఒక మాట మంతి చెప్తున్నానట్టుగా ఉన్నదా?
ఇప్పుడు ఆ యాప్ లాంచ్ చేసినా కూడా కస్టమర్ దాన్ని బుక్ చేసుకోవడము చాలా కష్టం అండి. ఎందుకంటే ఇప్పుడు ఊబర్, ఓలా, ఈ రాపిడో అన్ని చాలా అలవాటు పడిపోయారు కస్టమర్లు అందరూ.
ఓకే
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఒక యాప్ లాంచ్ అయితే మినిమం ఒక కస్టమర్ ఒక ఒక లొకేషన్కి వెళ్ళాలంటే టూ హండ్రెడ్ రూపీస్ చూపిస్తుంది కొత్తగా వచ్చిన యాప్ లో.
ఓకే
వాడు ఏం చేస్తాడు ఊబర్ రోడ్ అంటే కొత్తగా వచ్చిన యాప్ లో టూ హండ్రెడ్ చూపిస్తుంది, అరే మనం వన్ ఫిఫ్టీ పెడదాం రా అని చెప్పేసి ఊబర్ రోడ్ వన్ ఫిఫ్టీ పెడతాడు, రాపిడో రోడ్ వన్ ఫార్టీ పెడతాడు. అలా పెట్టడం వల్ల కస్టమర్ కి బెనిఫిట్ అవుతుంది కానీ డ్రైవర్లకి ఏం బెనిఫిట్ అవ్వట్లే అండి.
ఓకే. అంటే ఇప్పుడు ఈ సహకార ట్యాక్సీ కనుక
అలాంటి జరుగుతుంది. గవర్నమెంట్ నుంచి యాప్ లాంచ్ లాంచ్ చేసా చేశాక ఈ ఊబర్, ఓలా, రాపిడో అనేది మొత్తం తీసేసి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే యాప్ వల్లనే మనకు బాగుంటుందని అనుకుంటున్నాను నేను.
ఇంతకు ముందు గతంలో కూడా ఊబర్, ఓలా ట్యాక్సీకి సంబంధించిన, రాపిడో ట్యాక్సీకి సంబంధించిన వాళ్ళు ఇంత పెద్ద మొత్తంలో ఇంతకుముందు స్ట్రైక్ కూడా చేశారు. అంటే హైదరాబాదులో చాలా పెద్ద ఎత్తున స్ట్రైక్.
సార్ ఎన్ని స్ట్రైకులు చేసినా కూడా అది వన్ డేనే సరిపోతుందండి. ఆ వన్ డే మేము అలాగే లాస్ అయిపోతున్నాం అంతే. వాళ్ళకి ఏమి వన్ డే వల్ల వాళ్ళకు నచ్చిందేం లేదండి. మళ్ళీ తెల్లారి నుంచి అదే కంటిన్యూ చేస్తున్నారు వాళ్ళు.
అంటే ఇప్పటి వరకు ఊబర్, ఓలా లాంటి సంస్థలు ఏదైనా స్పందించారా మీరు ఎప్పుడైతే ఉద్యమాలు చేశారో, స్ట్రైక్ చేశారో?
ఎలాంటి స్పందన ఏం లేదండి మాకు.
వాళ్ళు ఎటువంటి స్పందన చేయరు.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం మన
అసలు ఓలా వాళ్ళకి కనీసం ఆఫీస్ కూడా లేదండి. ఓన్లీ కాంటాక్ట్ చేయడం, అది కూడా కరెక్ట్ రెస్పాన్స్ కూడా ఉండదు.
అంటే ఇప్పుడు ఊబర్, ఓలాకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో కార్పొరేట్ సంస్థలు, దానికి సంబంధించిన కేంద్ర కార్యాలయాలు బాంబే, ఢిల్లీ, మా బెంగళూరు, హైదరాబాద్ పట్టణ మహానగరాలలో మాత్రమే వాళ్ళకు సంబంధించిన వాళ్ళ ఆఫీసెస్ ఉన్నాయి. వాళ్ళు అక్కడి నుంచి నడిపిస్తారు. కానీ twenty to thirty percent commission తీసుకొని వారికి సంబంధించిన సరి అయిన పద్ధతిలో మీకు డబ్బులు అందుతాయా?
డబ్బులు సరైన పద్ధతిలో అందుతాయి కానీ ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ తీసుకున్న తర్వాత మాకు ఏం మిగులుతుందండి చెప్పండి?
వాళ్ళు కమిషన్ తీసుకున్న తర్వాత
పెట్రోల్కి అయిపోతుంది ఇప్పుడు సమ్మర్ లో వాడు ఇచ్చే డబ్బులు మొత్తం.
ఓకే, రైట్. ప్రదీప్ ఏదో చెప్పదలుచుకున్నారు, ప్రదీప్ మీరు చెప్పండి.
అవును సేమ్ సేమ్ సార్. ఇప్పుడు శ్రావణ్ గారు ఏదైతే చెప్పినారో హండ్రెడ్ పర్సెంట్ అది నిజం సార్. నేను అదే చెప్పాలనుకున్నాను, అతను చెప్పాడు అంతే సార్.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో
వాళ్ళంతా థర్టీ ఫార్టీ పర్సెంట్ వాళ్ళు కమిషన్ తీసుకొని దాన్ని వాళ్ళు మాకు ఇచ్చి ఎందుకు అది, దాంతో మేము ఏం బతకగలం, దాంతో మాకు ఎటువంటి యూజ్ లేకుండా పోతుంది సార్. దాంతో మాకు ఇంకో ఆధారం లేదు
సార్ ఇప్పుడు నేను నడిపే క్యాబ్ పద్నాలుగు లక్షలు ఉంటుంది సార్. పద్నాలుగు లక్షల కారు తీసుకొని ఒక సిక్స్ మెంబర్స్ ప్యాసింజర్ ని కూర్చోబెట్టుకొని వెళ్తే one fifty rupees two hundred rupees ఇస్తున్నాడు అండి. అంటే ఒక ఆటోకి ఇచ్చే అమౌంట్ మాకు ఇస్తున్నాడు.
ఓ
అట్లా సిక్స్ నెంబర్స్ కూర్చుంటారు ప్యాసింజర్లు.
ఓకే,
అంటే ఒకరికి ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఒక ఆటోకి ఎంత అమౌంట్ పే చేస్తున్నామో అది క్యాబ్కి ఇస్తున్నాడు వాడు, ఊబర్ అతను, ఓలా అతను, రాపిడో కానీ.
ఓకే. అంటే ఇప్పుడు సహకార ట్యాక్సీ వచ్చినప్పటికీ కూడా సహకార ట్యాక్సీలో కూడా ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే సహకార ట్యాక్సీ ప్రోగ్రామ్ను తీసుకురాబోతున్నదో, యాప్ తీసుకురాబోతున్నదో, ఇందులో కూడా ఇప్పుడు కేవలం ట్వంటీ ఫైవ్ పైసా ఆటోలకైతే ట్వంటీ ఫైవ్ పైసా, ఆ క్యాబ్లకైతే ఫార్టీ ఫార్టీ ఫైవ్ రూపీస్ మనం ఎన్రోల్ చేయడానికి ఫీజు ఒకటి పెట్టారు.
ఓకే,
దీని ద్వారా ఇది మనకు సంతృప్తిగా ఉంటుందని మనం భావిస్తున్నచ్చా?
ఇప్పుడు లాంచ్ అయితే బాగానే ఉంటదని నేను చెప్పాను కదా. అది లాంచ్ అయితే ఈ ఊబర్ ఓలా అది తీసేస్తేనే అది అది బాగుంటదండి. లేకపోతే అది ఇలాగే ఓలా ఉబర్ కంటిన్యూ ఉందనుకో, అది ఆ గవర్నమెంట్ నుంచి వచ్చిన యాప్ కూడా పనిచేయదు. కస్టమర్లు ఎవరు బుక్ చేసుకోరు, నేను చెప్తున్నా కదా.
ఓకే
గవర్నమెంట్ నుంచి వచ్చిన యాప్ టూ హండ్రెడ్ రూపీస్ చూపిస్తే వీడు వన్ ఫిఫ్టీ రూపీస్ తో బుకింగ్ యాక్సెప్ట్ చేస్తారు. కస్టమర్ ఎవరైనా పది రూపాయలు తక్కువ వచ్చిన దానికే వెళ్తారు. టూ హండ్రెడ్ ఇప్పుడు పది రూపాయలు ఎక్కువ వచ్చింది ఎందుకు బుక్ చేసుకుంటారు సార్? మనమైనా కూడా అంతే కదా.
ఓకే. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఊబర్, ఓలా, రాపిడో లాంటి యాప్లను బుక్ చేయాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమయ్యే పనే కాదు.
అట్లా
ఎందుకంటే మీరు ఇంతకుముందు కూడా ఉద్యమాలు చేశారు, చాలా వరకు చూసుకున్నారు. అదొక కార్పొరేట్ కంపెనీ, వరల్డ్ వైడ్గా ఉన్న కంపెనీలు వాళ్ళు మూతపడాలంటే మాత్రం అది సాధ్యమయ్యే పని కాదు.
అవును,
కాకపోతే ఇప్పుడు ఈ యాప్ ద్వారా
కస్టమర్లు కూడా కస్టమర్లు కూడా కొంచెం ఆలోచన చేసి ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఒక యాప్ వచ్చింది కాబట్టి దాన్ని బుక్ చేసుకొని మనం దానికి ఫాలో అయ్యి ఓలా ఉబర్ ని కొంచెం పక్కన పెట్టేసి దానివల్ల వెళ్తే కొంచెం మంది డ్రైవర్లు కొంచెం బాగుపడతారు, ఫ్యామిలీస్ బాగుంటాయని చెప్పి కస్టమర్లు కూడా ఆలోచన చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మీరు ట్యాక్సీ కొన్నారని చెప్తున్నారు, లీజ్కు తీసుకున్నారని చెప్తున్నారు, రోజుకు లీజ్కు ఎంత కడతారండి మీరు?
అవును అవునవునండి. Every month twenty eight thousand pay చేయాలండి ఓనర్ కి. కార్ మెయింటెనెన్స్ కూడా నాదే ఉంటుంది. Maintenance four thousand three thousand ఉంటుందండి.
ఆఫ్ అంటే మ్యాక్సిమం థర్టీ టూ థౌజండ్ మీరు కట్టాలి.
Thirty thousand thirty two thousand minimum ఉంటుందండి కార్కి.
Thirty two thirty two
Daily daily thousand rupees eleven hundred పడుతుంది మొత్తం.
thirty two thousand కట్టినప్పటికీ ఆ ట్యాక్సీ మీద మీకు హక్కు ఉండదు. ఎప్పుడైతే ఒకసారి ఒక రోజు మొత్తం మళ్ళీ రాత్రి తీసుకుపోయి ట్యాక్సీ అక్కడ పెట్టవలసిందే ఉంటుంది.
తక్కువ ఉంటుందండి. అవునండి, అంతే అండి, అంతే అండి.
అంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు తెలిసిన ప్రకారం
ఆ దారి మధ్యలో ఆ దారి మధ్యలో కార్కి ఏమైనా డ్యామేజ్ జరిగినా పూర్తి రెస్పాన్సిబిలిటీ గుండా శ్రావణ్ గారిది, మాదే ఉంటది. కానీ కంపెనీ ఎటువంటి సర్వీసు ఉండదు సార్.
ఓఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది కదా బ్రదర్ మనకు.
ఇన్సూరెన్స్ ఉన్నా అని వాడు పెద్ద పెద్ద వాడికి ఇస్తా కానీ చిన్న డెంట్స్కి ఇయ్యడు కదా సార్.
ఓకే రైట్. ఇంకొక విషయం ఏంటి,
మనం మంచిగా వెళ్ళినా ఎదురు వచ్చే వాళ్ళు కూడా రావాలి కదా.
ఓకే రైట్, ఇప్పుడు ట్రాఫిక్ సమస్యల వల్ల కూడా మీకు చాలా ఇబ్బందులు అయ్యి ప్రతి రోజుకు ఎన్ని ట్రిప్లు కొడతారండి మీరు శ్రవణ్ గారు అండ్ ప్రదీప్?
డైలీ మినిమం ఒక ఫిఫ్టీన్ టెన్ అవుతుంది ట్రిప్స్.
అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తారు తీసుకురాబోతున్న ఈ యాప్ ద్వారా కేవలం పది ట్రిప్లు మాత్రం మీరు చేస్తే దానికి మూడు పర్ ట్రిప్ నైన్ రూపీస్ మీరు ఆ యాప్కు సంబంధించిన రుసుం కట్టవలసి ఉంటుంది.
ఓకే,
టెన్ ట్రిప్స్ కొట్టిన తర్వాత ఎన్ని ట్రిప్లు కొట్టినా అది మీకు ఉచితం అని చెప్తున్నారు. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
ఇది చాలా వరకు సంతోషం సార్.
బాగానే ఉందండి. అలా టెన్ ట్రిప్స్ కొడితే నైన్ రూపీస్ పే చేయడం అంటే చాలా బాగుంటది.
ఇది చాలా బాగుంది
నేను చెప్తున్న కస్టమర్లు మా డ్రైవర్లను ఆలోచన చేసి ఈ యాప్ వల్ల మనకు బాగుంటుందని, ఇదే యాప్ వాడితే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి, అంతే.
రైట్. రాపిడో మీరు
ఓలా ఉబర్ అనేది పక్కన పెట్టాలి కస్టమర్.
మీ ప్రదీప్ గారు మీ ఆలోచన దీని మీద ఏముంటుందండి?
గవర్నమెంట్ నుంచి వచ్చే యాప్నే వాడాలండి.
సార్. ప్రజలు ఫస్ట్ మా కష్టాలు అర్థం చేసుకొని వాళ్ళు కూడా దీన్ని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది సార్ ఇది. అదే విధంగా యాప్ ఎవరైతే గవర్నమెంట్ వాళ్ళు డెవలప్ చేస్తా ఉన్నారో వాళ్ళు ఈ ర్యాపిడో వాళ్ళు ఏ విధంగా అమౌంట్ పెడతా ఉన్నారు దానికి తగ్గట్టుగా కమిషన్ తీసుకోకుండా, అంటే వాళ్ళు ఇచ్చే ఆఫర్కి ఏదైతే ఉందో అదే రేట్కి కమిషన్ తీసుకోకుండా మా దగ్గర ఎట్లా తీసుకుంటా ఉన్నారు కదా సార్, అదే రేట్లో ఇవ్వగలగాలి సార్. ఇప్పుడు మా చేతుల్లో డిసైడ్ కాదు కదా సార్ రేట్ అనేది. వాళ్ళు రేట్ ఎక్కువ పెట్టేసి యాప్లో ఇప్పుడు వాళ్ళు స్విగ్గీ సారీ ర్యాపిడో ఊబర్ వాళ్ళకు
ఓకే,
తక్కువ ఉన్న టైంలో వీళ్ళు నూట యాభై ఉన్న అమౌంట్ని మీరు టూ హండ్రెడ్ పెట్టారనుకోండి, కస్టమర్ బుక్ చేయలేకపోతాడు.
యా
మేము నూట యాభై వెళ్ళి కూడా మేము రెడీగా ఉంటాం.
రైట్. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే
because మాకు ఇక్కడ కమిషన్ వానికి వీడికి ఫార్టీ పర్సెంట్ కమిషన్ ఇవ్వం మేము వాళ్ళకు, ర్యాపిడో వానికి ఇచ్చినట్టు గవర్నమెంట్కి ఇవ్వం కాబట్టి అదే రేట్ మాకు దాన్ని రైట్స్ అందజేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మా జీవితం చాలా బాగుపడతాయి.
ఎస్ రైట్
ఈ గవర్నమెంట్ కి మేము తలుచుకుని బతుకుతాం సార్ మేము.
Okay right. ఇదే విషయంపై ఇంకొకసారి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ర్యాపిడోకు కానివ్వండి, అలాగే మన క్యాబ్లో ఓలా ఉబర్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించింది ఆటో వాళ్ళ మధ్యలో పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయి. అంటే ఆటో వాళ్ళు ఊబర్ ఓలా క్యాబ్స్ క్యాన్సిల్ చేయాలని చెప్తున్నారు. తద్వారా తనకు సంబంధించిన రావాల్సిన ఏదైతే ఉన్నదో ఉపాధి మేము కోల్పోతున్నామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఊబర్ ఓలా కనుక క్యాన్సిల్ చేసినట్టయితే, ఒకవేళ క్యాన్సిల్ చేసినట్టయితే ఈ మీకు ఈ ఆటో వాళ్ళతో కూడా ప్రమాదం పొంచి ఉన్నది కదా, మరి దీన్ని ఎట్లా సర్దుముంటారని అనుకుంటున్నారు?
ఇది గవర్నమెంట్ కి సంబంధించిన అప్లికేషన్ కాబట్టి అప్పుడు మాకు ఈ కష్టాలు పోతాయి, వాళ్ళు కూడా ఈ గవర్నమెంట్ అప్లికేషన్ వాడతారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదని అనుకుంటున్నాం సార్ మేము. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఈ రోజు ఎందుకు ర్యాపిడో ఓలా వాడట్లేదు, వాళ్ళు ప్రైవేట్ గా ఎందుకు నడుపుకుంటా ఉన్నారు, వాళ్ళు కమిషన్ ఎక్కువ తింటా ఉన్నారు, మాకు మిగలట్లేదు అని వాళ్ళు దాన్ని ఓన్గా నడుపుకుంటా ఉన్నారు, ఎటువంటి
మీరేమనుకుంటున్నారు శ్రవణ్ దీని మీద? ఓకే
సార్ ఇప్పుడు కస్టమర్లు అమౌంట్ పెట్టడానికి రెడీగా ఉన్నారు సార్.
యాప్ తో లింకప్ లేకుండా
వీళ్ళు ఓలా ఉబర్ వాళ్ళే అమౌంట్ తగ్గించేసి మాకు ఇస్తున్నారు అంతే.
మా దగ్గర తీసుకుంటున్నారు.
కస్టమర్లు కూడా ఇప్పుడు ఒక లొకేషన్కి వెళ్ళాలంటే టూ హండ్రెడ్ రూపీస్ మినిమం చూపిస్తుంది మనకు బుకింగ్.
రైట్,
వాడు వన్ ఫిఫ్టీ రూపీసే చూపిస్తున్నారు కస్టమర్ కి. అతను కూడా రెడీ, అరే నూట యాభై రూపాయల క్యాబ్ డ్రైవర్లు ఏమొస్తుంది ఏం రాదని వాళ్ళు కూడా ఆలోచన చేస్తున్నారు. కానీ వీళ్ళు ఓలా ఉబర్ వాళ్ళే మనకు తగ్గించి ఇస్తున్నారు అమౌంట్. కాంపిటీషన్ అయిపోయింది ఇప్పుడు, త్రీ ఉన్నాయి ఓలా ఉబర్ రాపిడో మూడు ఉండడం వల్ల కాంపిటీషన్ వల్ల వాళ్ళు వాళ్ళే అమౌంట్ తగ్గించుకొని డ్రైవర్లకు ఇబ్బంది పెడుతున్నారు అంతే వాళ్ళు.
ఎస్. అంటే ఇప్పుడు అగ్రిగేటర్లు కమిషన్లు బోంగా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో పర్ కిలోమీటర్ మీకు ఎట్లా వస్తుంది, ఎంత ఎట్లా వస్తుంది అంటే మీకు ఆటో మీ
సార్ మా ఎక్సెల్ వెహికల్ పెద్ద వెహికల్ కాబట్టి మినిమం థర్టీ రూపీస్ కిలోమీటర్ ఇవ్వాలి సార్ వాళ్ళు. మినిమం థర్టీ కాకుండా ఇప్పుడు ఎయిటీన్ రూపీస్ సెవెంటీన్ రూపీస్ అట్లా వస్తుంది సార్ అమౌంట్.
థర్టీ రూపీస్ ఇవ్వాలి. ఓకే
దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంది. అది పెట్రోల్కే వెళ్ళిపోతుంది, కార్ రెంట్ కట్టడం వెళ్ళిపోతుంది.
రైట్,
Every month ten thousand rupees సిటీలో అప్పు చేసి ఫ్యామిలీని నడిపిస్తున్నాం సార్ మేము.
అంటే ఇప్పుడు ఒకవేళ అనుకుందాం, కాదు శ్రవణ్ గారు, ఇప్పుడు అనుకుందాం మీకు per kilometre thirty thirty five rupees మీరు అంటున్నారు.
Every month ten thousand
కానీ ఒకవేళ కనుక గవర్నమెంట్ కనుక ఈ ప్రోగ్రామ్ను అంటే ఈ సహారా ట్యాక్సీ కనుక ఇంప్లిమెంట్ చేస్తే, దీన్ని తీసుకొచ్చి మనకు అంది అందుబాటులోకి వచ్చేస్తే దీని సహా మరి గవర్నమెంట్ ఎంతవరకు పెట్టవచ్చు దీని మీద?
అవునవును. గవర్నమెంట్ వచ్చే యాప్ నాకు తెలిసి థర్టీ రూపీస్ పెడుతున్నారని అనుకుంటున్నాను నేనైతే.
ఓకే
అదైతే బాగానే ఉంటుంది, కమిషన్ కూడా ఎక్కువ లేదు.
ఓకే బై your వర్షన్ ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏదైతే చెప్పారో థర్టీ ఫైవ్ రూపీస్ మీరు వాళ్ళు ఇస్తున్నారు రావాలి అంటున్నారు, థర్టీ రూపీస్ గవర్నమెంట్ పెడితే బాగుంటుందని చెప్తున్నారు.
ఆ, బాగానే ఉంటుంది.
అదే సమయంలో మీరు ఇంకొక విషయం ఏమన్నారంటే పదహారు రూపాయల నుంచి వెళ్ళి పద్దెనిమిది వరకే మాకు చేరుతుందని చెప్పారు.
అవును
మరి అసొంటప్పుడు ఈ ప్రైవేట్ యాప్స్ ఏదైతే ఉన్నదో, ఈ అగ్రిగేటర్లు ప్లస్ కమిషన్ ఏజెంట్స్గా వ్యవహరిస్తున్న యూబర్, ఓలా కంపెనీ, ఇది కార్పొరేట్ కంపెనీలు కాబట్టి వీరికి అవకాశం ఉన్నది.
అవును ఓకే.
వాళ్ళు ఇంకా అదే సిక్స్టీన్ సెవెంటీన్ కలిసేస్తే కస్టమర్స్ అటే వైపే దారి మొగ్గు చూపుతారు కదా
అదే సార్, అదే నేను ఏమంటున్నా, అందుకే వాళ్ళని మనము గవర్నమెంట్ నుంచి వచ్చే యాప్ను రావడం వల్లనే వీళ్ళని కొంచెం తగ్గించేస్తేనే బాగుంటుందని అనుకుంటున్నాను.
సార్. Okay right. ఇప్పుడు ఒక్కసారి మీ దగ్గర నుంచి వెళ్ళి మనం సుధాకర్ శర్మ గారి దగ్గర ప్రస్తుతం ఏదైతే సుధాకర్ శర్మ గారు